కంట కథ చెప్తాడంట. ఓకేనా? చెప్పు నాన్న. ఈ కథ పేరు ఏం పేరు?
కుక్క
ఏ ముక్క?
ఎముక మొక్క అనగా కుక్కలో ఎముక దొరికింది.
ఎక్కడ దొరికింది? ఆ కుక్క ఎక్కడ ఉంటుంది? వీధిలో ఉంటుంది కదా.
వీధిలో ఉన్నకి ఈ కుక్క చికెన్ షాప్ కాడ ఉంది. అది తీసుకొని బ్రిడ్జి ఎక్కింది.
బ్రిడ్జి ఎక్కింది, తినటానికి అక్కడికి వచ్చింది అన్నమాట దూరంగా.
అప్పుడు నీళ్ళలో ఇంకో కుక్క ఉంది.
నీళ్ళలో ఇంకో కుక్క ఎందుకు ఉంది? చూసింది కదా, నీళ్ళల్లోకి చూసింది కదా, అలా చూసింది అన్నమాట, తలొంచి చూసింది.
చూసింది, ఇది చూసింది.
అప్పుడు కుక్క బొమ్మ కనిపించింది నీళ్ళల్లో.
కుక్క బొమ్మ కనిపించింది.
ఇదిగో కదా, అవును. అప్పుడు కుక్క ఏం చేసింది మరి?
కుక్క నీళ్ళలోకి గుగ్గు అప్పుడు మునిగిపోయింది. అది నీళ్ళలోకి పడింది.
కాదు నాన్న, ఇంకో కుక్క నోట్లో ఎముకుంది కదా, అది కూడా నేనే తినాలనుకొని ఏం చేసింది? ఇక్కడ చూడు, ఏం చేసింది?
నీళ్ళల్లో పడిపోయింది.
ముందు అరవాలి కదా, ఎలా అరిసింది?
గుగ్గు తడిసి నీళ్ళల్లో పడిపోయింది.
ఎలా? భౌ భౌ అంది.
బూబు ఇది నీళ్ళల్లో పడిపోయింది.
కుక్క అరిసింది కదా, చూడు, ఆ నోరు తెరిసింది కదా, నోట్లోంచి కింద పడిపోయిందా? ఇక్కడ చూడు, నీళ్ళల్లో పడిపోయింది కదా. అప్పుడు కుక్క ఏం చేసింది మరి?
ఏడుస్తా ఉంది.
ఎలా ఏడుస్తుంది చూపించు ఒకసారి. అట్లా ఏడ్చిద్దా? నువ్వు నవ్వుతున్నావు, అట్లా కాదు. ఆ కుక్క ఎలా ఏడ్చిందో చూపించాలి.
ఎలుక పడిపోయిందని.
ఓ, నా ఎముక పడిపోయింది, నాకు తినటానికి లేకుండా అని ఏం చేసింది కుక్క? ఏడ్చింది అన్నమాట.
ఇదా
అంటే మనము
అమ్మ అమ్మ కాకి చెప్తా.
ముందు ఈ కుక్క కథ అయిపోయిన తర్వాత చెప్దుకొని. అయితే ఇప్పుడు ఈ కుక్క ఏం చేసింది? అత్యాశకు పోయింది కదా, ఉన్న ఎముకని తిన్నట్టే సరిపోయేది. నీళ్ళలో చూసి ఏం చూసింది? ఆ ఎముక కూడా రెండో ఎముక కూడా తినాలనుకొని ఏమనింది? బావు బావు అనింది. ఏమనింది?
బొవ్వు అనింది.
కుక్క ఎలా అరుస్తుంది చెప్పు,
బొవ్వు అనింది.
నాకు చూపించాలి, ఎలా యాక్షన్ చేసి చూపించాలి.
బొవ్వు అనింది.
ఓహో, అలాగ రెండు కాళ్ళు నాలుగు, దానికి కుక్కకి ఎన్ని ఉంటాయి కాళ్ళు?
కాలా వెనకాలొకటి, వెనకాలొకటి, ఇక్కడ ఒకటి, రెండు ఇక్కడ రెండు.
కాళ్ళు ఎన్ని ఉంటాయి చెప్పు. ఇక్కడ చూడు మరి, ఇక్కడ కనిపిస్తుంది బొమ్మలో కనిపిస్తుందిగా, చెప్పు.
ఇదొకటి,
కౌంట్ చేయి.
ఇదొకటి, 1 2 3 4.
1, ఇక్కడ ఇది 4.
ఇలా 4.
అంటే ముందు 2 ఉంటాయి కాళ్ళు కుక్కకి,
కుక్కకాయ ఉండవా?
వెనక 2 ఉంటాయి. ఇప్పుడు నువ్వు ముందు 2 చేతులు పెట్టి వెనక 2 కాళ్ళు పెట్టి నువ్వు కుక్కలాగుండు. అలా అలా కాదు, ముందు పెట్టాలి, ఇలా పెట్టాలి నాన్న.
ఉందా?
ముందుకు పెట్టు, ముందుకు పెట్టు, చేతులు ముందుకు పెట్టు. ఎలా ఉందో చెప్పు, వంగు ఎలా వంగుందో చెప్పు అది. అలా కాదు నాన్న, అది అలా అలా ఉందన్నమాట కుక్క కదా, అవునా కదా? ఆ పొజిషన్లో ఉందన్నమాట. అంటే ఏంటి, ముందు కాళ్ళు 2 ఉన్నాయి. ఇక్కడ చూడండి మనం, ఇక్కడ 1 2 ముందు 2 ఉన్నాయి, వెనక 1 2 2 వెనక ఉన్నాయి అన్నమాట. అయితే మొత్తానికి అయిపోయింది.
ఇది అయిపోయింది.
కానీ మొత్తానికి పాపం కుక్క ఎముక తినిందా తినలేదా?
చిన్న
తినలేదు కదా. ఎందుకు తినలేదు?
నీళ్ళల్లో పడేసింది.
నీళ్ళలో పడేసుకుంది. ఎందుకు? ఆ నీళ్ళలో ఉన్న కుక్క ఎముక ఒకటి తీసుకొని తినాలనుకుంది కదా. అందుకని మనం ఏం చేయాలి, మన దగ్గర ఏది ఉంటే అదే తినాలి, అవునా? ఓకే, బాగా చెప్పావు కార్తిక్ తల్లి బంగారు, thank you.
అమ్మ కాకి
అది తర్వాత చెప్పుకుందాం. Thank you నీకు, ఓకేనా? అందరికీ చాలామంది కథ చెప్పావు కదా నువ్వు ఇప్పుడు. ఓకే.
చెప్పలా.